అందరికీ నమస్కారం. రీసెంట్గా కల్వకుంట్ల కవిత ప్రెస్ కాన్ఫరెన్స్లో మాట్లాడిన మాటలను కాంగ్రెస్ పార్టీయే కాదు, తెలంగాణ ప్రజలు కూడా వాటిని తీవ్రంగా ఖండిస్తున్నారు. కవిత లేఖ ఒక డ్రామా అయితే దాని వెనక KCR ఉన్నారని ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. డాడీ డైరెక్షన్, డాటర్ యాక్షన్ అన్నట్టుగా ఉంది వీళ్ళ ధోరణి. KCR జాతిపిత అనడానికి కొంచెమైనా సిగ్గుండాలి నీకు. తెలంగాణను దోచుకున్న ద్రోహి KCR, తెలంగాణ నీళ్లను అమ్ముకున్న ఘనత KCR, నీళ్ళనే కాదు నిధులను కూడా ఆంధ్రాలకి తరలించిన ఘనతలు మీరు. Kaleshwaram Project పేరుతో లక్ష కోట్ల నిధులను దోచుకున్న దొంగలు మీరు. అందుకే ఇప్పుడు మీకు ఆ నోటీసులు. అమ్మ KCR కూతురు కవిత, మీ మాటలు వినగానే ఆశ్చర్యంగా కలుగుతుంది నాకు. మా నాన్నకే నోటీసులు పంపిస్తారా అని నువ్వు ధమ్కీలుస్తున్నావు కదా. మీ నాన్నగారు ఎవరో కాదమ్మా, మీ నాన్నగారు తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల ఊబిలోకి నెట్టిన వ్యక్తి. ఇంకా చెప్పాలంటే Kaleshwaram Project పేరుతో లక్ష కోట్ల నిధులను దోచుకున్న ఒక దొంగ. మీరు న్యాయ వ్యవస్థలను, విచారణ సంస్థలను భయపెట్టాలా అని అనుకుంటున్నారేమో కానీ ఇక్కడ భయపడేవాళ్ళు, మీ బెదిరింపులకి లొంగిపోయే వాళ్ళు ఎవరూ లేరు. అదంతా మీ భ్రమ.